హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రభుత్వం మారినప్పుడల్లా రేషన్ కార్డులు మార్చడం, రేషన్ కార్డుల మీద ఉన్న ఫొటోస్, సింబల్స్ మార్చడం గవర్నమెంట్లకి సాధారణం అయిపోయింది. ఒక రకంగా ఇది రాష్ట్ర ఖజానాకి గండిపడేది, కానీ తప్పడం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలు ఆ రేషన్ కార్డుల మీద, ప్రజలకు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల మీద వారి సొంత ఫోటోలు అలాగే పార్టీ సింబల్స్ వేసుకోవడం వల్ల మార్చాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సింబల్స్ని వాటిని పూర్తిగా మార్చేసి ప్రభుత్వ చిహ్నం, అలాగే కుటుంబ యజమాని ఫోటో, దాంతోపాటు ఒక QR code ఉండేలాగా డిజైన్ చేశారు. ration card మీద ఉన్న QR code scan చేయగానే ఆ కార్డు డీటెయిల్స్ అన్నీ వచ్చేలాగా డిజైన్ చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్య వాళ్ళ కలర్, ఆ పార్టీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ వేశారు. అలాగే ఆ పార్టీ నాయకుడి ఫోటో కూడా వేశారు. వాటన్నింటినీ మార్చే దిశగా ఇప్పుడు ప్రభుత్వం మార్చింది. ఒక రకంగా ప్రభుత్వం మారిన ప్రతిసారి రేషన్ కార్డులు మార్చడం కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతిసారి ఈ రేషన్ కార్డులు మార్చడం వల్ల ప్రభుత్వ ఖజానా చాలా వరకు ఖర్చు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రభుత్వం చేసిన పని ఏంటంటే రేషన్ కార్డులు కొత్త మంజూరు చేశారు, అలాగే పీవీసీ కార్డులు కూడా ఇస్తున్నారు. అంటే రెండు పనులు ఒకేసారి చేసేసింది గవర్నమెంట్. గతంలో 1,46,00,000 వరకు ఏపీలో రేషన్ కార్డులు ఉంటే 2 లక్షల కార్డులు అదనంగా పెరిగాయి. కొత్తగా కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి 2 లక్షల కార్డులు ఇష్యూ చేశారు. అలాగే రేషన్ కార్డులో కూడా కొన్ని సవరణలు చేశారు. ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళ పేర్లు తొలగించడం, లేదా కొత్తగా జన్మించిన వాళ్ళ పేర్లు యాడ్ చేయడం, కుటుంబాలు వేరుబడితే తల్లిదండ్రుల నుంచి వేరుబడినటువంటి కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డులు ఇవ్వడం, ఇలాంటి సవరణలు కొన్ని జరిగాయి. అయితే ఈ రేషన్ కార్డులో చేసినటువంటి సవరణలు ఓకే, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం ఓకే. ఇప్పుడు ఇంకో స్టెప్ ముందుకేసి పీవీసీ కార్డులు అని చెప్పాను కదా, ఆ పీవీసీ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఈ ఆగస్టు 25 నుంచి జనాలకు ఇవ్వబోతున్నారంట. ఈ రేషన్ కార్డులు అవి కూడా ఈ రేషన్ కార్డుని పీవీసీ కార్డు అంటే మన ATM కార్డు అంత ఉంటుంది అది, దాని మీద గవర్నమెంట్ సింబల్ ఒకటి, అలాగే కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో ఒకటి, దాంతోపాటు QR code ఉంటుంది. ఆ QR code scan చేయగానే ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం వచ్చేలాగా గవర్నమెంట్ డిజైన్ చేసింది. ప్రస్తుతం అది చెన్నైలో ఈ కార్డులు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది జరుగుతుందంట. అవి కంప్లీట్ అవ్వగానే తీసుకొచ్చి ఏపీలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ మారిన ప్రతిసారి కార్డులు మార్చాల్సిన సమస్య ఎందుకు వస్తుందయ్యా అంటే ఆ కార్డుల మీద ఆ పార్టీ నాయకుడి సింబలు, అలాగే ఆ పార్టీకి సంబంధించినటువంటి కలర్సు ఇవి మాత్రమే ఉంటున్నాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సింబల్స్ ఏమీ ఉండట్లా. దాని నుంచి బయటికి రావడానికి కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ అప్పుడు ప్రభుత్వం మారినా మారకపోయినా రేషన్ కార్డులు అయితే మార్చాల్సిన అవసరం ఉండదు. దానివల్ల రాష్ట్ర ఖజానా కొంత సేవ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కార్డులు మార్చడం ముఖ్యమంత్రులకి అలవాటు అయిపోయింది. ఆ పార్టీ సింబల్స్ ఉన్నాయనో, లేదా ఆ పార్టీ వాళ్ళు ఇచ్చిన కార్డులు మనం ఎందుకు ఉంచాలి, మన కార్డులు ఇద్దామనో, ఇలా చేయడం వల్ల అనేక రకాలుగా జనాలు ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు రాష్ట్ర ఖజానా కూడా ఖర్చు అవుతుంది. ఇదంతా ప్రజాధనమే కదా. ఆ పరిస్థితి లేకుండా ఇప్పుడు వచ్చిన పీవీసీ కార్డుల మీద గవర్నమెంట్ సింబలు, అలాగే family member details, QR code చాలు. ఈసారి రేషన్ కార్డులు మార్చాల్సిన అవసరం లేదేమో. అయితే ఈ రేషన్ కార్డుల మీద కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేసిన దాని మీద, అలాగే పీవీసీ కార్డులు ఇస్తున్న దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.